ముప్పై ఐదో వార్డు ఉండం, తమ్ముడు పిట్టా బాలాజీ కౌన్సిలర్ వార్డులో ఉండం. జీవన జీవనజ్యోతి స్కూల్ సెంటర్, ఆకులవారి వీధి అంటారు, దర్గా బజార్ అంటారు. ఇరవై లక్షల రూపాయలతో రోడ్డు కాలువ నిర్మిస్తూ ఉన్నారు. నాలుగైదు రోజుల్లో వారంలో పూర్తి చేస్తారు. ఇప్పటికే దాదాపు ఈ ఇరవై లక్షల పనితో ఈ వార్డులో దాదాపుగా ఎనభై నుంచి కోటి లక్ష కోటి రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. ఇంకా ఎక్కడైనా ఏదైనా పనులుంటే వెతకమని కూడా చెప్తా ఉన్నాం. స్థానిక కౌన్సిలర్ కూడా చిన్న చిన్న పనులు ఇంకొక పది పదహైదు లక్షలకు ఉంటే గొప్ప అన్న అంటున్నాడు. అంతకంటే లేవు. అవి కూడా నేను గుర్తించినాను, కౌన్సిల్ దృష్టికి తెస్తా ఉన్నాను, తెచ్చినాను. ఈ ఎలక్షన్ అయిపోయే లోపల అవి కూడా పూర్తి చేస్తాము. నోటిఫికేషన్ కంటే ముందే వర్క్ ఆర్డర్ తీసుకొని తర్వాత ఎలక్షన్ అయిపోయే లోపల పనులు పూర్తి చేస్తాము. ఎక్కడే కానీ ఈ వార్డులో ఇక్కడ రోడ్డు లేదనో కాలువ లేదనో అడిగే పరిస్థితి లేదు. ఈ వార్డే కాదు, ఏ వార్డులో కూడా ప్రతిరోజు నేను చెప్పేది అదే. దాదాపుగా నైంటీ పర్సెంట్ చేసినాము. ఎక్కడైనా కొదవ ఉండి మా దృష్టికి రాకపోతే స్థానిక ప్రజలు స్థానిక కౌన్సిలర్ దగ్గరికి పోయి వినతి పత్రం ఇచ్చినా, లేదంటే చైర్మన్ ఛాంబర్కి వచ్చి లక్ష్మీదేవమ్మ గారికి ఇచ్చినా, నన్ను కలిసినా, మీరు ఇచ్చిన అర్జీని వెంటనే ఇరవై నాలుగు గంటల్లో వచ్చి చూస్తాము. మూడు నెలలు నాలుగు నెలల కాలంలో మీరు అడిగిన అభివృద్ధి కార్యక్రమాన్ని మీ చేతికి అందిస్తాము. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా యొక్క నిబద్ధత. ప్రజాసేవకు మేము చెప్పే నిర్వచనం ఇదే. అందుకు ఉదాహరణ ప్రొద్దుటూరు పట్టణంలో ఇదివరకే భీమునిపల్లి లక్ష్మీదేవి గారి నాయకత్వంలో నూట ఇరవై కోట్ల రూపాయలతో రోడ్లు కాలువలు నిర్మించారు. జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో దాదాపు వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ప్రొద్దుటూరులో జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నాయకత్వంలో ఈ నియోజకవర్గానికి పదిహేడు వందల కోట్ల రూపాయలు సంక్షేమం ఇవ్వగలిగినారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గానికి ఇరవై నాలుగు వేల ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఇళ్లను నిర్మించాలా, ఆలస్యం అయింది, వాస్తవమే అంగీకరిస్తాం. ఇరవై నాలుగు వేల ఇల్లు నిర్మించాలి కాబట్టి ఆలస్యం. కొన్ని ఇచ్చినాం, కొన్ని ఇస్తా వస్తాం. ఆరు నెలల కాలానికి ప్రతి ఒక్కరి ఇల్లు పూర్తి చేసి ఇచ్చే బాధ్యత నాదే. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. దీనికంటే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కంటే ముందు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యం. ఎక్కడే కానీ కావలసిన రోడ్డు లేదు, కాలువ లేదు, అందమైన పార్కులు లేవు, త్రాగడానికి మంచినీళ్ళు లేవు. పదహైదు ఇరవై సంవత్సరాలుగా త్రాగునీటికి ఇబ్బందిగా ఉండే ఈ ప్రొద్దుటూరు పట్టణాన్ని గాలికి వదిలేసింది తెలుగుదేశం పార్టీ, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఎమ్మెల్యే, మీ శాసనసభ్యుడు, మీ చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవి గారు నూట యాభై కోట్ల రూపాయలతో గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరు పెద్ద కోలాయల దగ్గరికి, పెద్ద కోలాయల దగ్గర నుంచి పదిహేడు వాటర్ ట్యాంకులకు నీళ్లు ఎక్కించి ఈరోజు రోజు ఒక్క మారు మీ ఇంటికి నీళ్లు ఇస్తా ఉన్నాం. ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఉండే నలభై ఒక్క వార్డుకు సంబంధించిన ప్రజలను ముకుళిత హస్తాలతో నేను అడుగుతా ఉన్నా, నీళ్లు వస్తానాయా రాలేదమ్మా? మీ బిడ్డ మీకు నీళ్లు అందించినాడా అందించలేదమ్మా? పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరం నాటికి మీకు నీళ్లు అందిస్తేనే ఎలక్షన్లో నామినేషన్ వేస్తానని చెప్పి మీకు మాట ఇచ్చిన, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా మీ బిడ్డ నిలబెట్టుకోలేదనేది నా అక్క చెల్లెమ్మల్ని అడుగుతా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పడిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి కౌన్సిలర్, ప్రతి చైర్మన్, ప్రతి ఎమ్మెల్యే వీధులలోకి వచ్చినాం. మా ప్రాణాలను పణంగా పెట్టి మేము ప్రజల దగ్గరకు వచ్చినాం. కరోనా వచ్చిన సందర్భంలో మేమందరం కరోనా వ్యాధిగ్రస్తులమే అయినాం. ప్రాణం మీదకి తెచ్చుకోగలిగినాం. మా ప్రాణం ఉండినా పోయినా సరే కష్టకాలంలో ప్రజల చెంత ఉండాలని మా అమ్మలు మమ్మల్ని బయటికి పంపించారే తప్ప మమ్మల్ని ఇళ్ళలో పెట్టుకొని బీగం చేయలే. మీరు కష్టం వచ్చినప్పుడు లేరు, ప్రజలకు అభివృద్ధి చేసేటప్పుడు మీరు లేరు, తాగే నీళ్ళు వచ్చినప్పుడు మీరు లేరు, ఎప్పుడూ లేరు. కానీ ఎప్పుడు ఉంటారు తెలిసినా మీరు ఎలక్షన్లప్పుడు మాత్రం ఉంటారు. ఎలక్షన్లప్పుడు మాత్రమే మీరు ఉంటారు. ఈ సత్యాన్ని నా ఊరి ప్రజలైనటువంటి విఘ్నత కలిగిన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు గ్రహించే ఉంటారు, గ్రహిస్తారు, చక్కటి తీర్పునిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా.